సాగర్కి అయితే ఫోన్ వస్తూ ఉంటుంది. నర్మదా ఫోన్ చేసేసరికి హలో ఏమైంది అని అంటే అర్జెంటుగా కలాలి అని అంటే ఇప్పుడా అని సాగర్ గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఇక రామరాజు అయితే సాగర్ కాసి అలా చూస్తూ ఉంటాడు. అవును ఇప్పుడే నాకు పెళ్లి చూపులు అరేంజ్ చేశారు, గంటలో మనం కలిసిన ప్లేస్కి రా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అవునా ఇప్పుడా ఈ గంటలోనా అవ్వదు అవ్వదండి అవ్వదు సార్ అనేది అంటూ ఉంటాడు. లేదు రా అని చెప్పి అంటూ ఉంటుంది. అస్సలు అవ్వదు ఇప్పుడు అని చెప్పి చాలా నిక్కచ్చిగా చెప్పేస్తూ ఉంటాడు సాగర్ వాళ్ళ నాన్నకి తెలియకుండా చెప్పేసి కట్టేస్తూ ఉంటాడు. ఇక నర్మద ఏం చేయలేక వాళ్ళ ఉన్న రైస్ మిల్లుకి అయితే వస్తూ ఉంటుంది. అలా రైస్ మిల్లుకి వచ్చి నర్మదాని చూసి షాక్ అవుతూ ఉంటాడు సాగర్. ఏంటిది ఇక్కడికి వచ్చేసింది డైరెక్ట్గా అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక నర్మద అయితే అలా చూస్తూ ఉంటుంది. ఎవరమ్మా ఎవరు కావాలి అని చెప్పి రామరాజు అయితే నర్మదా దగ్గరికి అయితే వస్తూ ఉంటాడు. ఇక నర్మద అయితే రామరాజుతో ఇలా చూస్తూ అలా చుట్టూ చూస్తూ ఉంటుంది సాగర్ ఎక్కడున్నాడా అని. ఇక అది చూసి షాక్ అవుతూ ఉంటాడు సాగర్. ఇక నర్మదా ఎంచి అలా చూసేసరికి ఎవరు కావాలమ్మా అని చెప్పి రామరాజు అయితే అడుగుతూ ఉంటుంది. అది చూసి సాగర్ షాక్ చూ భయపడుతూ ఉంటాడు. ఇప్పుడు ఏం జరుగుతుందో నిజం చెప్పేస్తుందా ఏంటని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక చెప్పమ్మా ఏం కావాలి అని అంటే నాకు తను కా తను అని చెప్పి సాగర్ కసైతే చేయి చూపిస్తూ ఉంటుంది. అలా చూపించగానే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటాడు సాగర్. ఇక అమ్మో నా పని అయిపోయింది, మా నాన్న ముందు నా బండారం బయటపడిపోయింది అని చెప్పి సాగర్ అయితే చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అలా సాగర్ టెన్షన్ పడడం చూసి రామరాజు కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక నర్మదా అయితే వాళ్ళ లవ్ గురించి అయితే ఆ రామరాజుకి చెప్పేస్తూ ఉంటుంది. ఇక కోపంతో అయితే రామరాజు సాగర్ మీద కోపంతో రగిలిపోయి అలా కోపంగా చూస్తూ ఉంటాడు సాగర్ కాసి.